నేనైతే పెసలు తెప్పించి దోసేసానండి. అవి ఏం పెసలు అంటే నల్ల పెసలు అండి. మా అమ్మమ్మ చెప్తూ ఉంటుంది, నల్ల పెసలు సలవమ్మ చాలా మంచిది ఆరోగ్యానికి, పప్పు చేసుకోవచ్చు, పప్పు చారు చేసుకోవచ్చు, నల్ల పెసలు ఇలా పెసర దోశ కూడా వేసుకోవచ్చు, పప్పు పొట్టు తీయకుండా వేసుకోమని చెప్పింది. నేను అలాగే గుర్తుపెట్టుకొని ఇప్పటికి అలానే వేస్తానండి. నేనైతే దాంట్లోకి పెసర దోశలోకి ఇలా వేరుశెనగ పప్పుల చట్నీ చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి వేరుశెనగ పప్పుల చట్నీ, ఉల్లిగడ్డల చట్నీ రెండు ఉండాలా. తర్వాత దోశ దోశలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఉంటే క్యారెట్ ఇవన్నీ కూడా వేస్తానండి. చూస్తున్నారు కదా, ఇలా పోస్తానండి నేను దోశ అయితే మాత్రం. ఇది తెలియని వాళ్ళు ఉంటే కొంతమంది తెలుసుకున్నారని చెప్పేసి నల్ల పెసలు పొట్టు అసలు తీయద్దండి, పొట్టు తీస్తే టేస్ట్ ఉండదు. ఏ పెసలైనా సరే పచ్చ పెసలు పైత్యం చేస్తుందంట మా అమ్మమ్మ చెప్పేది. పైత్యం అమ్మ పచ్చ పెసలు, నల్ల పెసలే వాడుకోండి మంచిదని చెప్పింది. అందుకని చెప్పేసి నేను నల్ల పెసలు తెప్పిస్తానండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ దోశ మా వారికి అయితే చాలా ఇష్టం. నాకు వీడియో తీయమంటే మా వా మా వారు కానీ మా అమ్మాయి కానీ తీయని కుదరదు, అందుకని నేనే తీసుకొని చూడండి నా అవస్థ ఎలా ఉందో ఇలా ఉంటుందండి వీడియోలు తీసుకునే వాళ్ళ అవస్థలు. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక మంచి కామెంట్ చేయండి.